తేదీ: 2025-12-08. రాశి: మకరం. లగ్నం: మకరం. చంద్ర రాశి. 1. జ్యోతిష్య నేపథ్యం: ఈ రోజున శనిగ్రహం మీ రాశిలో శక్తివంతంగా ఉంది. ఇది వ్యస్థ, కఠోర శ్రమ మరియు బాధ్యతకు ప్రాధాన్యమిస్తుంది. రాహు కేతు స్థానాలు పర్యవేక్షణ అవసరం సూచిస్తాయి. అనవసరమైన ఆందోళనలను దూరం చేయండి. ఇప్పుడు ఉద్యోగం, వ్యాపారం: కట్టుబాటు, కృషి ఫలిస్తుంది. కీలక పనులు పూర్తి చేయడానికి మంచి సమయం. కొత్త బాధ్యతలు స్వీకరించాలనుకుంటే ముందుగా వివరాలు పరిశీలించండి. ఆవశ్యకమైన సహకారం పొందడం సులభం. 3. డబ్బు ఆర్థిక స్థితి: అనవసర ఖర్చులు తగ్గించి, పొదుపు అలవాట్లు పుష్కలంగా ఉండే అవకాశాలు. పెట్టుబడులు జాగ్రత్తగా పరిశీలించండి. తక్షణ లాభాల కోసం అప్రూవ్ చేయకండి. 4. సంబంధాలు: కుటుంబం సభ్యులతో సమయాన్ని కేటాయించండి. చిన్న విభేదాలు ఉంటే ఓపికతో, చింతనతో పరిష్కరించండి. 5. ఆరోగ్యం: శారీరక శ్రమ ఎక్కువగా ఉండవచ్చు. సడలింపు కోసం యోగా లేదా ధ్యానం చేయడం మంచిది. ఆహారంలో.